Telangana రాష్ట్రాన్ని తన ప్రాణాన్ని పణంగా పెట్టి సాధించినటువంటి గొప్ప ధీర నాయకులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినం సందర్భంగా ఎర్రవల్లి గ్రామంలో అంబేద్కర్ గారికి పూలమాల వేసుకొని మరి ఇక్కడ స్థానిక గ్రామస్తులందరూ కూడా కలిసి చేస్తున్నటువంటి పూజా కార్యక్రమాలు, యజ్ఞ హవనాది కార్యక్రమాల్లో పాల్గొనడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది.
చెయ్యి చెయ్యి చెయ్యి.
దీనికంటే ముందు వరదరాజపురంలో ఉన్నటువంటి అత్యంత పురాతనమైనటువంటి ఆలయాన్ని సందర్శన చేసుకొని అక్కడ కూడా గౌరవ కేసీఆర్ గారి కోసం పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని ఇక్కడికి రావడం జరిగింది.
ఏం
మరి ఇవాళ కేసీఆర్ గారిని కలవని గుండె లేదు Telangana వ్యాప్తంగా. ప్రతి ఒక్కరు కూడా కేసీఆర్ గారి కోసం ఆలోచన, ప్రతి ఒక్కరు కూడా వాడి వారి పుట్టినరోజు అంటే మరి వారు బాగుండాలి, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి ప్రార్థన చేస్తున్నట్టుగా తెలియజేస్తా ఉన్నారు.
అన్నా చెయ్యి.
ఈ మతం ఆ మతం అని కాదు, ముసల్మాన్ సోదరులు, క్రిస్టియన్ సోదరులు, సిక్కు సోదరులు, హిందూ సోదరులు ప్రతి ఒక్కరు చిన్న పెద్ద తేడా లేకుండా మరి మా చిన్న తమ్ముడు, మా చిన్న కొడుకు, మా పెద్ద కొడుకు, మా మా మామ, మా అన్న అని చెప్పి ప్రేమగా, అత్యంత ప్రేమగా యావన్ మంది Telangana ప్రజలు ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని తలుచుకుంటున్నటువంటి సందర్భం చూస్తా ఉన్నాం.
అన్న ఆగ నగజానికి
ఎందుకోసం ఇంత ప్రేమ, ఎందుకు ఇంత తలుచుకుంటున్నారంటే మాకు అవసరమైనప్పుడు మా హక్కుల కోసం కొట్లాడినటువంటి నాయకుడు ఇవాళ ఆయన పాలన లేని ఈ పద్నాలుగు నెలల్లోనే ప్రజలను నరకం చూపిస్తున్నటువంటి పాలన ఒకవైపు కొనసాగుతున్నది. కాబట్టి ఇంకా పెద్ద ఎత్తున కేసీఆర్ గారిని ప్రజలు మిస్ అవుతున్నటువంటి సందర్భాన్ని మేము గమనిస్తా ఉన్నాం. మరి ఆ భగవంతుడి దయ వల్ల ప్రతి ఒక్క గుండె కొట్టుకుంటున్నది. వారి దయ వల్ల ఖచ్చితంగా కేసీఆర్ గారు చక్కటి ఆరోగ్యంతో ఇంకా అద్భుతమైనటువంటి శక్తియుక్తులతోని Telangana సమాజాన్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పి మీ అందరి ఆశీర్వాదాలు ఉన్నందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇవాళ మీరు చూస్తున్నారు ఏం జరుగుతున్నది.
ఒక్క నిమిషం అయిపోయింది, ఆగు
ఏ మాట చెప్పినా, ఏ కార్యక్రమమైనా, ఏ అంశమైనా ముఖ్యమంత్రి గారు వంకర టింకర మాటలు మాట్లాడి ఆగం చేసుడు తప్పితే ఎప్పుడు కూడా దేనికి పరిష్కారం చూపించినటువంటి పాపాన పోలేదు.
స్వామి.
ఉదాహరణకు బీసీల గురించి లెక్కలు జరుగుతూ ఉన్నాయి. జరుగుతుంటే పెద్ద ఎత్తున అందరూ కూడా ఉద్యమం చేసారు, లెక్కలే తక్కువనే, మీరు పెట్టిన జనాభా లెక్కలు లెక్కలు బాగాలేవని అన్నారు. అంటే ఆ మాట పక్కకు పోగొట్టాలి అని చెప్పి ఆయన ఏం చేస్తాడు ముఖ్యమంత్రి గారు అంటే, మోడీ గారు బీసీయా కాదా అనే చర్చ మొదలుపెట్టి ఆయన మోడీ గారి మీద మాట్లాడంగానే ఇటుపక్క బండి సంజయ్ గారు మరి రాహుల్ గాంధీ ఏ మతం అని ఈయన మొదలుపెట్టి, అంటే ఏంటంటే ఈయన ఆయన తిడతాడు, ఆయన ఈయన తిడతాడు, మధ్యలో మాత్రం వీళ్ళిద్దరు కలిసి ప్రజలను పట్టించుకునే పరిస్థితి లేదు.
అరే బాబు
మాకెందుకు మోడీ గారు బీసీ అయితే ఏంది, కాకపోతే మాకెందుకు రాహుల్ గాంధీ గారు ఏ మతం అయితే ఏంది, ఏ కులం మేము అడిగేది ఒకటే, ప్రజల సమస్యలు పరిష్కరించండి.
అన్న కొంచెం అటు
మీరు ఏదైతే జనాభా లెక్కలు చేసినా అవి సరిగ్గా లెక్క పెట్టండి. ప్రజలకు ఏమైతే హక్కులు రావాలో అది సరిగ్గా ఇవ్వండి. మీరు బిల్లు పెట్టండి, కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు దాన్ని పాస్ చేయండి. ఇది చేయకుండా ఈ మోడీ గారిది ఈ మతం అని ఒక ఆయన, ఈ కులం అని ఒక ఆయన, రాహుల్ గాంధీ గారిది ఆ కులం అని ఒక ఆయన, మాకెందుకయ్యా?
లోగో అరే లోగో కింద పెట్టరా భయ్,
మీరు ఇద్దరు కలిసి ఆడుతున్నటువంటి నాటకం ఇది, డ్రామా, ప్రజలకు అర్థమవుతా ఉన్నది.
టెంట్ కనబడతలేదు.
అందుకనే ఇవాళ ప్రతి ఒక్కరు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారిని గుర్తు చేసుకుంటున్నారు. మీరు చిత్తశుద్ధితోని ఏం చెప్తే అది ప్రజలకు ఇవ్వండి, అంతేగాని దాని వెనకాల ఒక కుట్ర పెట్టి దాన్ని రాజకీయంగా వాడుకొని ప్రజలు హక్కులు అడగంగానే అటు నుంచి బీజేపీ వాళ్ళు వచ్చి మాట్లాడాలి, మళ్ళీ వాళ్ళని తిట్టుకుంటే ఇటు నుంచి కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడాలి. మధ్యలో ప్రజల్ని మీరు అగౌరవపరుస్తున్నారు, అవమానిస్తున్నారు. కానీ మా Telangana బిడ్డలు చైతన్యవంతులు, రాజకీయంగా అన్ని చూసినాం కుట్రలు, Telangana ఉద్యమ టైంలో చూసినాం ఎవరేం చేస్తారు ఎవరేం మాట్లాడతారు. మీ కుట్రలు నడవవు, మీ డ్రామాలు నడవవు. ఖచ్చితంగా జనగణన మంచిగా చేయండి. ఇవాళ రెండో రోజు జనగణన స్టార్ట్ అయ్యి ఒక్క అడ్వర్టైజ్మెంట్ లేదు, ఒక్క ఎక్కడ ఊసు లేదు. దాన్ని పరిపూర్ణంగా నిర్వహించండి, ప్రజలకు న్యాయం చేయాలి, బీసీ బిడ్డలను మోసం చేయొద్దని చెప్పి ముఖ్యమంత్రి గారిని, భారతీయ జనతా పార్టీని ఇద్దరిని కూడా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.